నమస్కారం అండి, నేను మీ కుమారి. మీ అందరు బాగున్నారా? మీరు బాగుండాలని దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఈరోజు చికెన్ ఫ్రై చేస్తానండి. పోయినసారి చేశాను, ఈరోజు మళ్ళీ ఎందుకు చేస్తున్నానంటే, పోయినసారి మా అమ్మాయి కూతురు మనవరాలు అని చెప్పాను కదా, ఆమె మా పెద్దక్క మనవరాలండి. పేరు సిరిచందన, ముద్దు పేరు అమ్ములు. ఆమె కోసం చేసే చికెన్ ఇష్టమని ఆ రోజు మీ పేరు చెప్పలేదని మళ్ళీ ఈరోజు చికెన్ వండుకుంటా చెప్తున్నా పేరు. చికెన్కి కావాల్సిన పదార్థాలు చూద్దామండి. ఇది చికెన్ అండి, హాఫ్ కేజీ. కారం, గల్లుప్పటి బాయిల్ చేసేటప్పుడు కొంచెం వేస్తాను, లాస్ట్లో మళ్ళీ దించేటప్పుడు సాల్ట్ వేస్తాను. ఇది చికెన్ మసాలా, ఆయిల్, శనగ నూనె వాడండి, ఆ నాన్ వెజ్కి బాగుంటుంది. పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్ది, 2 ఉల్లిపాయలు అండి మీడియం సైజు, 5 పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా. స్టవ్ ఆన్ చేస్తున్నాను. చికెన్ బాయిల్ చేద్దాం. శుభ్రంగా కడిగి పెట్టిందండి చూడండి. ఇలా వాటర్ లేకోకుండా వేసుకోండి. ఆల్రెడీ దీనిలో వాటర్ వస్తాయి కదా. బాయిల్కి వేసుకున్నాను అని చెప్పా కదండి. కల్లుప్పు ఒక స్పూన్ వేస్తున్నా, ఒక స్పూన్ పసుపు వేస్తున్నా చూడండి. బాయిల్ అయ్యేంత వరకు ఉప్పును పసుపు వేసే కదండి. ఇలా చూడండి. ఇప్పుడు ఇది బాయిల్ అయ్యేంత వరకు 20 నిమిషాలు పడుతుంది. మధ్య మధ్యలో మూత తీసి మనం అలాగా కలుపుతూ ఉండాలండి, లేకపోతే అడుగంటుంది. 20 నిమిషాలు పడుతుంది. బాయిల్ చేసే చికెన్ చూద్దాం రండి. ఒక 5 నిమిషాలకు ఒకసారి కలుపుకుంటే అడుగు అంటకుండా ఉంటుందని చెప్పాను కదా. చూడండి, అలా వాటర్ వచ్చినాయి. ఆ వాటర్ మొత్తం ఇంకిపోయే వరకు మనం ఉంచాలండి. చూడండి, గరిటె పెట్టైనా తిప్పుకోవచ్చు. ఎలా అయితే మొత్తం కూడా వస్తాయని. వాటర్ అంతా ఇంకిపోయింది చూడండి. బాయిల్ పూర్తిగా అయిపోయింది అనమాట. ఇప్పుడు కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకుందామండి. హాఫ్ కేజీ చికెన్ కదండి, ఈ స్పూన్తో 3 స్పూన్లు వేస్తున్నాను. శనగ నూనె అండి. నాన్ వెజ్కి ఇదే బాగుంటుంది, మీరు కూడా చేసుకోండి. ఆయిల్ వేడైందండి. ఫస్ట్ పచ్చిమిర్చి చేద్దాం. ఉల్లిపాయలు కూడా వేస్తున్నా. ఇవి కొంచెం వేగిన తర్వాత చికెన్ వేస్తానండి. బాయిల్ అయింది కదా అందుకని, లేకపోతే ఫస్ట్ చికెన్ వేసేస్తాను.
కొంచెం మగ్గిన తర్వాత చికెన్ వేస్తాను. ఉల్లిపాయలు ఏగినాయి కదండి, చాలా వరకు ఏగినాయి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ చేస్తున్నా. ఇది కూడా పూర్తిగా పచ్చివాసన పోయేంత వరకు 2 స్పూన్లు వేస్తున్నానండి ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుందాం. ఆ తర్వాత చికెన్ వేస్తాను. చూడండి, మంచి కలరు, మంచి వాసన కూడా వస్తుంది గుమగుమలాడుకుంటా. అల్లం వెల్లుల్లి ఏగిపోయింది కదా అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు చికెన్ వేస్తాను. చికెన్ వేస్తానండి. ఇలా తిప్పండి. వేసిన తర్వాత చికెను, అల్లం వెల్లిపాయ పేస్టు, ఉల్లిపాయలు అదంతా ఫ్లేవర్ అంతా ముక్కలకు పట్టాలి కదా. చూడండి, చికెన్ అంతా చక్కగా వేగిపోయింది, మంచి కలర్ వచ్చింది కదా. ఇప్పుడు కారం, కొత్తిమీర, పుదీనా, మసాలా వేసుకుందామండి. కారం వేస్తున్నా, పచ్చిమిర్చి 5 వేసానండి. కారం కొంచెం ఒక్క స్పూన్ వేస్తున్నా. మీరు కారం ఎక్కువ తింటే ఇంకొంచెం వేసుకోండి, నేనైతే ఒక స్పూన్ వేస్తాను. చూడండి, కలరు చాలా బాగుంది కదా. బ్యాచిలర్స్ చక్కగా చేసుకొని తినేయచ్చు ఒక హాఫ్ అన్ అవర్లో. పుదీనా, కొత్తిమీర వేసేస్తున్నాను, కడిగి పెట్టుకున్నా, వాటర్ లేకుండా చూసుకోండి. చికెన్ మసాలా రెడీ చేసి పెట్టాను కదా మొన్న, అదే అండి. ఒక స్పూన్ వేస్తాను. ఇప్పుడు కొంచెం సిమ్లో పెట్టి ఒక 5 నిమిషాల నుంచి సరిపోద్ది. మంచి కలర్ వచ్చేసింది, చక్కగా కుక్ అయిందండి. ముక్క అంతా బాగుంటుంది మెత్తగా. లో పైన కూడా ఇలా చేసుకుని మంచి కలర్, మంచి రుచి. ఒక 5 నిమిషాల తర్వాత దించేద్దామండి. చూడండి, చికెను మంచిగా ఆయిల్ పైకి తేలుతుంది కదా, అయిపోయిందండి, పూర్తిగా కుక్ అయిపోయింది. చూడండి ఎంత బాగుందో.
ఉప్పు కారం మీకు కొంచెం ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోండి. నేనైతే సరిపడా వేసాను. ఇలా ఆయిల్ పైకి వస్తే అయిపోయినట్టానండి కర్రీ. ఇదిగోండి, ఎంతో రుచికరమైన చికెన్ రెడీ అయిపోయింది. లాస్ట్లో కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందాం. బ్యాచిలర్స్ కూడా ఒక హాఫ్ అన్ అవర్లో చేసుకోవచ్చండి. తప్పకుండా చేసుకోండి. ప్లీజ్ అండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.